అమెరికా అధ్యక్షుడిగా గెలుపొందిన నాటి నుంచే పొరుగు దేశాలతో కయ్యానికి కాలువ దూవుతున్న డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు అన్నంత పని చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో పనామా కాలువను స్వాధీనం చేసుకుంటామని చెప్పిన ట్రంప్ ఇప్పుడు అందుకోసం రంగం సిద్ధం చేసుకుంటున్నారు. పనామా కాలువను చైనా పరోక్షంగా నిర్వహిస్తోందంటూ ఆరోపించిన ట్రంప్ దాన్ని తాము చైనాకు ఇవ్వలేదని, త్వరలోనే స్వాధీనం చేసుకుంటామని హెచ్చరించారు. అందుకోసం బలవంతపు చర్యలు కూడా ఉంటాయని వెల్లడించారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేసేందుకు డొనాల్డ్ ట్రంప్ రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే అనేక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను జారీ చేసిన ట్రంప్ ఇప్పుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. పనామా canal ను స్వాధీనం చేసుకుంటామని చెప్పిన ట్రంప్ ఇప్పుడు ఆ పనిని వేగవంతం చేస్తున్నారు. అధ్యక్ష ఎన్నికల్లో గెలిచిన నాటి నుంచే పొరుగు దేశాలతో కయ్యానికి కాలుదూవుతున్న ట్రంప్ ఇప్పుడు అన్నంత పని చేసేలాగే కనిపిస్తున్నారు. ఇప్పటికే కెనడా, మెక్సికో, చైనాలపై సుంకాలతో విరుచుకుపడిన ట్రంప్ తాజాగా పనామా కాలువపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కాలువను తిరిగి స్వాధీనం చేసుకుంటామని ఎప్పటినుంచో హెచ్చరిస్తున్న ట్రంప్ త్వరలోనే ఇందుకు సంబంధించిన కీలక పరిణామాలుంటాయని వెల్లడించారు. అందుకోసం బలవంతపు చర్యలు కూడా ఉండొచ్చనే సంకేతాలు ఇవ్వడం ఇప్పుడు సంచలనంగా మారింది. పనామా కాలువను చైనా పరోక్షంగా నిర్వహిస్తోందని, తాము దాన్ని చైనాకు ఇవ్వలేదని ట్రంప్ అన్నారు. కానీ ఒప్పందాన్ని పనామా ఉల్లంఘిస్తోందని, అందుకే కాలువను తిరిగి తీసుకోవాలనుకుంటున్నామని తెలిపారు. లేదా త్వరలోనే దీనికి సంబంధించి శక్తివంతమైన చర్య ఉండబోతోందని ట్రంప్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. అయితే దీనికి బలగాల అవసరం ఉండకపోవచ్చని అన్నారు. ఇదే సమయంలో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో పనామా అధ్యక్షుడు జోస్ రౌల్ ములీనోతో భేటీ అయ్యారు. డొనాల్డ్ ట్రంప్ అమెరికాకు మరోసారి అధ్యక్షుడైన తర్వాత రకరకాల హెచ్చరికలు చేస్తున్న నేపథ్యంలో రుబియో తొలి విదేశీ పర్యటనకు శ్రీకారం చుట్టారు. పనామా కాలువను ఆయన సందర్శించారు. కాలువ యాజమాన్యంపై అమెరికాతో చర్చలేమీ ఉండవని ఇప్పటికే ములీనో స్పష్టం చేశారు. అయితే ములీనోతో భేటీ అయిన రుబియో పనామా కాలువ విషయంలో చైనా జోక్యాన్ని, నియంత్రణను అడ్డుకోవాలని, లేదంటే వాషింగ్టన్ తగిన చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు. అయితే ఈ భేటీ అనంతరం అమెరికా దురాక్రమణకు మేం భయపడబోమని పనామా అధ్యక్షుడు ములీనో తెలిపారు. చర్చలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నట్టు పేర్కొన్నారు. ప్రస్తుతం పలు దేశాలతో ట్రంప్ టారిఫ్ వార్కు దిగిన పరిస్థితుల్లో ఘర్షణల కంటే దౌత్య మార్గం ద్వారానే ఆయా దేశాలతో వ్యవహరించేందుకు రుబియో విదేశీ పర్యటనలు చేపట్టారు. వలసలను అడ్డుకోవడం, మాదక ద్రవ్యాల రవాణాను నిర్మూలించడం వంటి పరస్పర ప్రయోజనకర అంశాలకు రుబియో పర్యటన ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. విదేశీ సాయాన్ని అమెరికా స్తంభింపజేస్తున్న తరుణంలో El Salvador, Costa Rica, Guatemala, Dominican రిపబ్లికన్లోనూ రుబియో పర్యటించనున్నారు.
ఇదిలా ఉండగా China Belt and Road project నుంచి తాము వైదొలుగుతున్నట్లు పనామా అధ్యక్షుడు ప్రకటించారు. ట్రంప్ హెచ్చరికల నేపథ్యంలో ములినో నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో చేరేందుకు రెండు వేల పదిహేడులో చైనాతో చేసుకున్న ఒప్పందాన్ని తాము పునరుద్ధరించబోమని ఆయన వెల్లడించారు. పనామా కాలువను పంతొమ్మిది వందల పద్నాలుగులో అమెరికా నిర్మించింది. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందం మేరకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్లో దీన్ని పనామాకు ఇచ్చేసింది. అయితే అమెరికా వాణిజ్య నావికాదళ నౌకల నుంచి పనామా దేశం భారీగా ఫీజులు వసూలు చేస్తోందని, వీటిని తగ్గించాలని ట్రంప్ డిమాండ్ చేశారు. లేదంటే ఆ కాలువను తిరిగి వెనక్కి తీసుకుంటామని హెచ్చరించారు. దీంతో ఇరు దేశాల మధ్య వివాదం రాజుకుంది.